చాలా డేంజర్ ప్లేస్ ఇది. వామ్మో, మామూలు వాళ్ళు అయితే వెళితే తట్టుకోలేరు. ఇది చాలా అంటే చాలా డేంజరు. చూడండి పోతున్నారు. వామ్మో, నాకైతే ఉచ్చబడిపోతుంది అసలు, మామూలుగా కాదు. వామ్మో దేవుడు, అస్సలు షివరింగ్ వస్తుంది నాకైతే బాడీ. వామ్మో అసలు చూడు, అసలు ఏం పోతున్నారు వీళ్ళకి, ఎంత ధైర్యం ఉంటే పోతారు వీళ్ళు. లైట్ ఆపేస్తా, నాకు లైట్ వేయాలంటేనే భయం అవుతుంది. అమ్మో పోను పోను అసలు భయం అవుతుంది. దయ్యాలు కనిపిస్తాయా అసలుకి? నాకైతే నమ్మకం లేదు దయ్యాలు కనిపిస్తాయని. వీళ్ళు తీసుకుపోతున్నారు చూడండి. వామ్మో, లైట్ లేసి మరీ దయ్యాల కోసం వెతుకుతున్నారు. చూడండి, దయ్యాల కోసం వెతుకుతున్నారు వీళ్ళు. అసలు దయ్యాలు దొరుకుతాయా? అమ్మో, కలకత్తాకి మా ఫ్రెండ్ తీసుకొచ్చి నన్ను చీకట్లో దయ్యాల కోసం తిప్పుతుంది. దేవుడా, బుద్ధుంటే ఇంకోసారి రావద్ది ఊర్లకి. అమ్మో, ఏమని చూస్తే దయ్యం అనుకున్నావా ముసుకేసుకొని పోతుంటే. ఇగో దయ్యాల కోసం వెతుకుతున్నారు.
তুমি জলটা এই মাঠটা ফাঁকা, এই মাঠটা ফাঁকা, দেখ এই মাঠটা ফাঁকা, এইখানে মাঠটা ফাঁকা।
এই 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 জায়গাটা বলছো? এটা হয়েই তো যেত, তাহলে তারপরে এত কথা কেন?
इधर बैठेंगे ये देखो। না বসে খেতে পারবে, খেতে পারবে ওতে।
చోరీ వాళ్ళ హై, దొంగలు లెక్కున్నారు.
পারছি না ওতে
ఊర్లో వాళ్ళు చూస్తే కొడతారేమో వచ్చి అందరినీ.
ওই দিকটা না,
ওইটা আমি ওইটা আমি এটা বলছি, এইটা বলছি, দুটো এই জায়গাটা তোমার চেঞ্জ করতে হবে।
ఇదిగోండి,
হ্যাঁ,
ఇదిగోండి వెతుకుతున్నారు దయ్యాల కోసం.
এটা এটা বলে এইটা এটাও এটাও ঠিক আছে।
এইটাই ঠিক আছে,
আর একটা বলেছিলাম ওই পাশে একটা আছে, ওই একটা ওই একটা আছে, ওই একটা আছে, অত দূর যেতে হবে না, এইটাও ঠিক আছে, কিন্তু করার থেকে না করানো ভালো।
এইটাই ঠিক আছে, এইটাই ঠিক আছে।
ওখানে লোক কেন দেখবে?
হুম, আমাদের ওখানে ক্যারাকিলি হয়েছিল পিপলির বাঁধে,
সে তো সে যখন হয় তখন হয়।
আমরা যখন করেছিলাম ক্যারাকিলি হয়েছিল, তো কি হয়েছে আমরা আবার সে তারপর থেকে না বেল বাঁধেই যায়নি এরা।
তুমি বাঁধে না ধুলা বাঁধাই।
দেখো
হ্যাঁ,
అదిగో లైట్ వేస్తుంది దయ్యం.
এখানে বসে খেতে পারবে, বসে বসে খাওয়া হয়ে যাবে, এতেও খাওয়া হয়ে যাবে। মুতে যাবে, সরে যা, বন্ধ কর লাইটটা।
అదిగో మా ఫ్రెండ్ చూడు, దయ్యాన్ని పట్టేకపోయింది, అరుస్తుంది. అమ్మో అమ్మో.
এই রাঘু ও লাঞ্চে ও সে রাঘু అమ్మ ఏ ఇటు అరే పంపించు.
ఏమైంది? ఏ దయ్యం ఏమంది? మన ఫ్రెండ్ అది మాట్లాడొచ్చురా, నేను మాట్లాడతా దాంతో. ఏ రా, నేను మాట్లాడతారా, భయపడకు.
అమ్మ వద్దమ్మ నువ్వేం మాట్లాడతా అమ్మా?
నేనున్నా దయ్యంతో నేను మాట్లాడతారా? సెటిల్మెంట్ చేస్తే మాట్లాడతారా?
వద్దు వద్దమ్మా.
రా.
তাহলে মারাচ্ছিস কেন ওখানে? ওর উপর থেকে ও নিয়ে ওখান থেকে।
জল দেখে ফুটে যাবে, জলই যায়নি। জল জল তো এখানে তুই দেখে আয় যা, এখানে যা, যাবে দিয়ে আয় যা।
না।
আর নবান্ন যেতে হবে না এখন। যদি খাই সিগারেট ওই ছাগল দে না।
అమ్మో భయం అవుతుంది దయ్యాలతో. ఏంటి రాత్రిపూట రేషాలు.
শোন আমাকে ঘুরে আসি তো। সিগারেট নেই, কল কেটে গেলো সিগারেট।
పెద్ద గొడవలు ఎత్తుకునింది దయ్యం కోసం.
বাইরে তো দেখো
ఫ్రెండ్స్, దయ్యాలు ఎత్తుకుని పోతే ఏమేమో కనిపించాయి, భయం అవుతుంది, మేము పారిపోతున్నాము.
ঠান্ডা কম আছে, ঠান্ডা কম আছে, হয়ে যাবে।
ఇగో కొడవన్లు, కత్తులు, కటార్లు ఎత్తుకొని పోతున్నారు వీళ్ళమ్మో దయ్యాల జొన్ను.
মুড়ি মিশে নিয়েছো তবে তাহলে একটুখানি আলু তরকারি করে নিতাম, আলুর দম করে নিতাম।
ఇగోండి నీళ్ళు.
মুড়ি নিয়ে এলে কি বলছো বলো? তরকারিও আছে। হুম, তাহলে আলুর দম করে নিতাম, আলু আছে তো নিয়ে এসছো তো।
কাঁচের গেট নাকি রে ভেতরে?
হ্যাঁ,
কাঁচের গেট, কাঁচের গেট, কাঁচ আছে ভেতরে?
হুম হুম না তো,
গেটের সামনে।
আরে না, কাঁচের গেট না।
ఓ ఫ్రెండ్స్, దయ్యం మిస్ అయిపోయింది, మమ్మల్ని అందరినీ చూసి పారిపోయింది ఫ్రెండ్స్.
Frank Krishna friend.
Frank చేసేసాము దయ్యాల మీద.